లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే బీరువా ఎటువైపు ఉంచాలో తెలుసా? ధనంను నిల్వ చేసుకునే బీరువాను ఇంటిలో ఎటువైపు ఉంచుకోవాలన్న అంశంపై వాస్తు నిపుణులు ఇలా చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం గదిలో బీరువా వంటి ముఖ్యమైన వస్తువులు ఏవి ఎక్కడ ఉండాలో మన పూర్వీకులు నిర్ణయించారు. ఆ ప్రకారంగా ఇంటిలో నైరుతి భాగంలోనే బరువును అనగా బీరువాను పెట్టాలి చాలామంది భావిస్తుంటారు. నిజానికి ఈ దిక్కున పెట్టకూడదు. బీరువాను ఉత్తర వాయువ్యంలో ఉంచాలి. ఎందుకంటే వాయువ్యం చంద్రునిది. చంద్రుడు ధన ప్రవాహానికి అధిపతి. కనుక వాస్తు సూచనలను అనుసరించి డబ్బు, నగలు భద్రపరుచుకునే బీరువా ఉత్తర వాయువ్యంలో అంటే పశ్చిమానికి ఉత్తరానికి మధ్య ఉండే మూలలో ఉంచాలని వాస్తుశాస్త్రం చెబుతుంది. అయితే నైరుతి పక్క కూడా బీరువా పెట్టుకోవచ్చు. కానీ దానిలో బట్టలు మాత్రమే ఉంచాలి. నగలు, ధనం ఉంచకూడదు. అందుకని బీరువా దక్షిణ దిక్కున చేసి పెట్టాలి. అంటే మనం బీరువా తెరిచినప్పుడు మనం ఉత్తరం వైపు చూస్తుండేలా ఉండాలి. ఈ సూచనలు పాటించినట్లయితే డబ్బు నష్టం జరగదు. ధన ప్రవాహానికి ఆటంకం కలగకుండా వస్తూ ఉంటుంది. అలా కుదరని పక్షంలో ఉత్తర దిక్కుకు బుధుడు అధిపతి. బుధుడు సంపదలకు అధిపతి కనుక బీరువాను ఉత్తర దిక్కు మధ్య భాగంలో ఉంచినా కూడా మంచిదే. బీరువా మాత్రం దక్షిణ ముఖమే చూస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ బీరువా నైరుతి మూలలో ఉంచొద్దు. అలా చేస్తే మనకు ఎంత డబ్బు వచ్చినా అది చాలదు. వచ్చింది వచ్చినట్టే పోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఇలా ఉత్తర వాయువ్యంలో బీరువా ఉంచుకొని ధన నగలు పెట్టుకుంటే అవి ఖర్చు కాకుండా ఇంకా అభివృద్ధిని తెచ్చిపెడతాయి అంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు.